కన్నీరు మొత్తం నేను చూశాను అంటూ ఉన్నాడు ఆయన. మొత్తం నేను చూశాను అంటున్నాడు. కాబట్టి వారిని విడిపించడానికి నేను దిగి వచ్చాను అంటున్న పరిశుద్ధాత్మదేవుని తట్టు నీ హృదయం ఉందా? నీ హృదయం ఉందా? కుటుంబంలో బాధలు చూస్తున్నావు, శ్రమలు చూస్తున్నావు, ఓటమిని చూస్తున్నావు, అనారోగ్యాన్ని చూస్తున్నావు, మరణ భయాన్ని చూస్తున్నావు. కానీ ప్రియ బిడ్డ, నీవు ఆయన తట్టు చేతులు ఎత్తగలుగుతూ ఉన్నావా? నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం ఆయన తట్టు చేతులు ఎత్తగలుగుతూ ఉన్నావా? నువ్వు మనుషుల తట్టు చూసావా? నువ్వు ఆయన సన్నిధిలో నిలబడటానికి ఛాన్సే లేదు ప్రియాద బిడ్డ. ఫస్ట్ ప్రయారిటీ అనేది నీవు నీ జీవితంలో ఆయనకి ఇవ్వాల్సిందే. హల్లెలూయా. నీవు ఆయనకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చావా, ఆయన నీకు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాడు అంతే. నీవు లాస్ట్ ప్రయారిటీ ఇచ్చావా ప్రియద బిడ్డ, దేవుని సన్నిధిలో నేను వెళ్ళలేకపోతున్నా కారణం ఏంటంటే నీవు నీ మనసు ఎవరి తట్టు నిలబెడుతూ ఉన్నావు. రోజున అందుకే రెండో మాట అంటాడు ఆయన, ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. హల్లెలూయా. ఒక మనిషి ఆయన నోటిగా మార్చబడగలిగిన శక్తి పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఎప్పుడో తెలుసా? ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టాలి. ఎట్లా ఐడెంటిఫై చేస్తాం ఏవి నీచములో ఏవి ఘనములు అంటే? ప్రియబిడ్డ, దేవునికి విరుద్ధంగా ఉన్న ప్రతిదీ నీచమే, వాక్యానుసారమైనది ఘనమైనది. అది నువ్వు గుర్తుపట్టావనుకో, నిన్ను నా నోటిగా చేసుకుంటాను అంటున్నాడు. హల్లెలూయా. ఒకటి, నీవు ఆయన తట్టు తిరిగితే ఆయన సన్నిధిలో నిలబెడతాను అంటున్నాడు. రెండు, ఏది పాపమో, ఏది ప్రియమైన దేవునికి వ్యతిరేకమో, దేవునికి ఇష్టమైందో, ఏది నీచమో, ఏది ఘనమో నువ్వు ఐడెంటిఫై చేయగలిగితే నీవు నా నోటి, ఆయన నోటిగా నేను మార్చుకుంటాను అంటున్నాడు. అప్పుడు ప్రియమైన అన్ని దేవుని యొక్క సంబంధించిన మాటలే వస్తూ ఉంటాయి. తిరుగుతున్నాము కానీ ఏది నీచమో ఏది ఘనమో గ్రహించగలుగుతూ ఉన్నావా? ప్రియమైన రెండో కండిషన్ ఇది. ఫస్ట్ కండిషన్, నువ్వు దేవుని తట్టు తిరిగితే ఆయన సన్నిధిలో నిలబెట్టుకుంటాను అన్నాడు. రెండో కండిషన్ ప్రియమైన, ఆయన తట్టు తిరిగిన నీవు ఇది పాపము, ఇది పాపము, ఇది నీచము, ఇది ఘనమని నువ్వు గ్రహించే వ్యక్తిగా ఎప్పుడైతే మార్చబడతావో, అది ఎప్పుడు తెలిసింది? మనం దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉండే ప్రియమైన ఏది పాపమో ఏది ప్రియమైన దేవునికి విరుద్ధమైందో గ్రహించగలిగే బిడ్డగా నువ్వు మార్చబడ.